హలో ఆల్, నేను మీ రచనా శృంగవరపు. Welcome to federal Telangana. తాజాగా ఒక వైద్యురాలు డ్రగ్స్ కొంటూ పోలీసులకు దొరికిపోయింది. ఒక ప్రముఖ కార్పొరేట్ వైద్యశాలలో పనిచేస్తున్నటువంటి వైద్యురాలు లక్షలు పెట్టి డ్రగ్స్ కొంటున్నట్టు కూడా ఆవిడ ఒప్పుకున్నారు. అలాగే కొంత హెరోయిన్ డ్రగ్ కూడా దొరికింది. సో ఈ నేపథ్యంలో చాలా మంది వైద్యులు ఒత్తిడికి లోనే ఆత్మహత్యలు చేసుకుంటున్నటువంటి ఘటనలు కూడా వెలుగులోకి వస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాల్సినటువంటి వైద్యులు ఎందుకు ఒత్తిడికి లోనవుతున్నారు? ఎందుకు డ్రగ్స్ వినియోగం అనేది డాక్టర్స్ లో పెరిగిపోతుంది? డాక్టర్స్ అనే వాళ్ళు యూజువల్ గా డ్రగ్స్ వాడొద్దని, హెల్దీగా ఉండమని సజెస్ట్ చేయాలి. ఆ పొజిషన్ లో ఉండాల్సిన వాళ్ళు ఎందుకు ప్రజల ఆరోగ్యాన్ని ఆరోగ్యంగా ఉండేలా చూడాల్సినటువంటి డాక్టర్స్ ఎందుకు ఈ రకమైనటువంటి అనారోగ్యానికి గురవుతున్నారు? ఈ విషయాల గురించి మాట్లాడడానికి దీనికి ఏమైనా పరిష్కార మార్గాలు ఉన్నాయా? ఇవన్నీ చెప్పడానికి మనతో ఉన్నారు డాక్టర్ కేశవులు కేశవులు గారు, telangana మేధావుల సంఘం అధ్యక్షులు, ఫౌండర్ అండ్ ఆల్, అలాగే దాంతోపాటు సైకాట్రిస్ట్ గా కూడా పనిచేస్తూ ఉన్నారు. సో కేశవులు గారు నమస్తే, welcome to federal Telangana.
నమస్కారం.
చెప్పండి కేశవులు గారు, సో ఈ తాజా ఉదంతం నేపథ్యంలో ఎందుకు డాక్టర్స్ లో ఈ స్ట్రెస్ అనేది ఎందుకు ఏర్పడుతుంది? మూల కారణాలు ఏమనుకుంటున్నారు?
ఈ అంటే మన డాక్టర్స్ కూడా మనుషులే, మనుషులకు ఉన్న బాధలు కూడా డాక్టర్స్లో ఉంటాయి. ఎందుకంటే మేము కూడా parts of the parcel of the routine population కదా. కాకపోతే మిగతా జనాలతో పోల్చుకున్నప్పుడు డాక్టర్స్కు ఒత్తిడి అనేది రోజు రోజుకు పెరిగిపోతుంది. మిగతా డిపార్ట్మెంటు మిగతా వాళ్ళతో పోల్చుకున్నట్టయితే అవి ప్రాణాలతో సంబంధం ఉండవు. డాక్టర్లకు ఖచ్చితంగా మనిషి యొక్క జీవితము ప్రాణాలతో సంబంధం ఉంటుంది. ఏ చిన్నపాటి పొరపాటు జరిగినా, లిప్తపాటులో ఏమైనా మిస్టేక్ జరిగినా ఒక మనిషి నిండు జీవితం అనేది పోతుంది. అంటే చదవడమే చాలా కష్టం. ఎందుకంటే మెడికల్ సీట్ అనేది లక్షల్లో ఒకరిద్దరికి వస్తుంది. ఇది సీటు కొట్టడము, సీట్ అంటే ఒక మెడిసిన్ ప్రొఫెషన్కు రావడము, అందులో చదవడము, బయటకు రావడం అనేది నిజంగా చాలా చాలా కష్టతరమైంది. ఎంతో ఓపిక ఉండాలి, ఎంతో నాలెడ్జ్ ఉండాలి, ఎంతో నిర్ణయాత్మకమైన శక్తి కూడా ఉండాలి. అయితే మనుషుల లాగానే డాక్టర్ల లోపల కూడా కొందరు ఫీబుల్ మైండెడ్, కొద్దిగా ఒత్తిడి తట్టుకోలేని వాళ్ళు కూడా ఈ ఫీల్డ్కి వస్తారు. అన్ని ఫీల్డ్లో వచ్చినట్టు ఇందులో కూడా ఒత్తిడి తట్టుకోలేని వాళ్ళు ఏ చిన్న సమస్య వచ్చినా ఎక్కువ హైరాణ పడే వాళ్ళు అనేది ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు కూడా మనుషులే కదా. మీరు అన్నట్టు జీవితాలను ప్రసాదించే దేవులుగా కొలుస్తున్న వైద్యులు కూడా మత్తుకు దూరంగా ఉండాలి, ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పే డాక్టర్లు కూడా చివరికి అదే ఊబిలో చిక్కుకోవడం అనేది నిజంగా బాధాకరం. అయితే ఇదొక వ్యక్తిగతమైన సమస్య కాదు, ఇది సమాజానికి సంబంధించిన సమస్య. ఒక విషయం మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి, మామూలు జనాల లాగానే డాక్టర్స్లో కూడా ఆత్మహత్యలు తక్కువేమి ఉండటం లేదు. ప్రపంచవ్యాప్తంగా చూసుకున్నట్టయితే అమెరికాలో ప్రతి సంవత్సరము రమారమిగా మూడు వందల నుంచి నాలుగు వందల మంది డాక్టర్స్ ఏదో ఒక రకమైన కారణాలతో మర ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అంటే వాళ్ళకు వ్యక్తిగత సమస్యలు కావచ్చు, కుటుంబ సమస్యలు కావచ్చు, ఈ డ్రగ్ అడిక్షన్ కావచ్చు, ఇంకే రకమైన సమస్యలతో. కారణం ఏమైనా ఒక మనిషి తన ప్రాణాన్ని తను చంపుకోవడం అనేది నిజంగా మహాపాపము, మహాబాధాకరం కూడా. ఎందుకంటే ఒకటే జననం, ఒకటే మరణం, పుట్టినవాడు గిట్టక మానదు. ఆ మధ్య జీవితంలో నాలుగు రోజులు సంతోషంగా ఉండడానికి ప్రయత్నించకుండా సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యను పారిపోవడానికి చావే పరిష్కారం అనే వ్యవస్థ కామన్ మెన్లో ఉంటే వేరుంటుంది. కానీ ఆత్మహత్యలు కూడా చదువుకున్న వాళ్ళలో ఎక్కువగా ఉంటున్నాయి. నార్త్లో చూసుకోండి, నార్త్ ఇండియాలో చదువు అనేది లిటరసీ అనేది తక్కువగా ఉంటుంది, కానీ ఆత్మహత్యలు తక్కువగా ఉంటుంది. సౌత్లో చూడండి, మన సౌత్ ఇండియాలో చూడండి, ఆత్మహత్యలు ఎక్కువగా ఉంటున్నాయి. చదువుకుంటున్నాము, ఆర్థికంగా వెల్ ఎస్టాబ్లిష్డ్ సౌత్ ఇండియా అంతో ఎంతో బాగానే ఉంది కదా. సో ఇది ఎంత మాత్రము మంచిది కాదు. మీరు అన్నారు కారణాలు ఏమై ఉండవచ్చు. ప్రధానమైన కారణం ఏంటంటే మిగతా పాపులేషన్తో పోల్చినప్పుడు, సాధారణ జనాలతో పోల్చినప్పుడు డాక్టర్లు ఒత్తిడికి ఎక్కువగా గురవుతారు. ఇందులో ఉండే వాళ్ళకి ఇరవై నాలుగు గంటలు టెన్షన్ ఉంటుంది. అయ్యో సార్ మీకేం టెన్షన్ సార్, పేషెంట్ అడ్మిట్ చేసి మీరు ఇంటికి వెళ్ళిపోతారు, తర్వాత sisters, nursing staff, duty doctors ఉంటారు అనుకుంటారు. కానీ అదే తప్పు. మేము ఇక్కడ పది పదిహేను గంటలు పనిచేయాల్సి వస్తుంది. ఆ పేషెంట్ యొక్క ఎమర్జెన్సీ, ఆ వ్యాధి యొక్క తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడు మోర్టాలిటీ అంటే మరణించే రేటు చాలా ఎక్కువగా ఉంటుంది. గతంతో పోల్చినప్పుడు ప్రతి వాడు నాకు ఈ జబ్బు ఉంది, ఇది ఉందని చెప్పేవాళ్ళు. ఇప్పుడు పేషెంట్ వచ్చిన తర్వాత నాకు ఆల్కహాల్ అలవాటు ఉంటే నాకు ఏం అలవాటు లేవు సార్, ఇప్పటివరకు మంచిగా ఉన్నా, మీ హాస్పిటల్కి వచ్చిన తర్వాత నాకు ఇట్లా అయిపోయింది, నడిచి వచ్చిన వ్యక్తి సీరియస్ ఎట్లా అయిపోయాడు అనే పరిస్థితులు. అంటే ఒక రకమైన ఒత్తిడి ఉంది. రెండోది ఏంటంటే కాంపిటీషన్ అనేది కూడా పెరిగిపోయింది. అన్ని ఫీల్డ్లలో లాగానే డాక్టర్స్ యొక్క నంబర్ ఎక్కువైపోయింది, సంఖ్య ఎక్కువైనప్పుడు కాంపిటీషన్ అనేది ఎక్కువైపోయింది. ఇంకోటి బిజినెస్ ఇష్యూ అనేది ఖచ్చితంగా వస్తుంది. అయ్యో నేను కష్టపడి నేను ఎక్కువ చేయకపోతే ఇతరులతో నేను ఏమైపోతుంది, నా ప్రాక్టీస్ నడుస్తుందా నడవదా, ఆ ఒత్తిడి లోపల అటు ఒక రకమైన రొటీన్ టెన్షన్ ఉంటుంది, టైమింగ్ టెన్షన్. రెండోది నిద్రలు ఉండవు, ఆ పేషెంట్ యొక్క కండిషన్ కూడా ఒక ఒక కారణమై ఉంటుంది. ఇన్ని ఒత్తిడిలలో ఆ ఒత్తిడి తట్టుకోవాలంటే ఏం చేయాలి? ఏదో ఒక రకమైన అలవాటు పడతారు. కొందరు ఏం చేస్తారు, ఒత్తిడి వచ్చినప్పుడు పూజలు, పునస్కారాలు, యోగా, మెడిటేషను, దైవత్వం సంబంధించిన పనులు చేస్తారు. మరికొందరు ఏమవుతారంటే ఈ ఒత్తిడి, ఈ పూజలు, పునస్కారాలు మన నుంచి ఏమవుతుంది, మద్యము మత్తు పదార్థాలు, తాత్కాలిక సుఖాన్ని ఇచ్చే ఈ మద్యము మత్తు పదార్థాల వైపు మరలుతున్నారు. ఇక్కడే దేశమైన, వ్యక్తులైన, సమాజమైన చెడు మార్గం వైపు మొదలవుతుంది. ఇది మొదట్లో ఏమవుతుంది, విద్యార్థి దశలో కానీ ఏ దశలో చూసుకున్నట్టయితే మామూలుగా ఫ్రెండ్స్ అరే కొత్తగా జాయిన్ అయినాం కదా, ఎక్స్పెరిమెంటల్గా మొదలు పెడతారు. ఏ ఒకసారి టేస్ట్ చూడరా బాయ్, సిగరెటే కదా ఏం కాదు. ఎక్స్పెరిమెంటల్ తర్వాత ఏంటంటే అది రిక్రియేషన్ అవుతుంది. ఏదైనా బర్త్డేలు జరిగినా, ఇంకేమైనా ఫంక్షన్ జరిగినా, కాలేజ్ డే జరిగినా, హాస్టల్ డే, రకరకాల డేస్ ఉన్నాయి కదా, ఏదో ఒక రకమైన ఒక మంచికైనా చెడికైనా ఒక ఫంక్షన్ లోపల ఇది రెగ్యులర్ అలవాటు అవుతుంది. మంచి ఎక్స్పెరిమెంట్ అయిపోయిన తర్వాత రిక్రియేషన్, రిలాక్సేషన్ కొరకు మూడో దశ ఏంటంటే ఫస్ట్ ఎక్స్పెరిమెంట్ చేస్తారు, తర్వాత ఏమవుతుందంటే రిక్రియేషన్గా వాడుతుంటారు అప్పుడప్పుడు, తర్వాత రిలాక్సేషన్. అబ్బా ఒకసారి ఆ మద్యము కానీ ఆ మత్తు పదార్థాలు తీసుకున్నట్టయితే ఆ మనిషి క్షణకాలము గంటనో రెండు గంటలు మైండ్ బాడీ రిలాక్స్ అవుతుంది. మనం తీసుకునే మత్తు పదార్థాలకు ఒక చెడు లక్షణం, కానీ వాళ్ళకి అదొక మంచి లక్షణంగా ఉంటుంది. మనం తీసుకునే మద్యము మత్తు పదార్థాలైనా నికోట్ అయినా ఏదైనా కండి, అది శరీరంలోకి వెళ్ళిన తర్వాత రక్తంలో కలిసిన తర్వాత ఒక క్షణాలు ఐదు నుంచి పది నిమిషాల లోపల శరీరంలో ఉన్నటువంటి డోపమిన్ లాంటి హార్మోన్స్, హ్యాపీ హార్మోన్స్ను పెంచడం ద్వారా రక్తంలో వాటి యొక్క సైజ్ అయినా వాటి యొక్క తీవ్రత అయినా వాటి ఉత్పత్తి అనేది పెరిగిపోతుంది. ఎప్పుడైతే ఆ డోపమిన్ లాంటి హార్మోన్స్ శరీరంలో, రక్తంలో, మెదడులో పెరుగుతాయో అప్పుడు బాడీ రిలాక్స్ అవుతుంది, మైండ్ రిలాక్స్ అవుతుంది, అన్ని మర్చిపోయే తత్వం వస్తుంది. అంటే ఒక కైండ్ ఆఫ్ యుఫోరియా అంటారు, అబ్బా ఫుల్ ఖుషి ఉంటారు, కిక్ వచ్చింది అంటారు మన తెలంగాణ భాషలో, అబ్బా కిక్ ఉందిరా నాన్న హ్యాపీగా ఉంది. సో హ్యాపీ మూమెంట్స్ ఎంతవరకు ఉంటుంది, మళ్ళీ ఒక గంట రెండు గంటల్లో అయిపోతుంది. సో మళ్ళీ తయారేమవుతుంది, మళ్ళీ సేమ్ హ్యాపీనెస్, అవే క్షణాలు కావాలి, అవే కిక్కు కావాలని మళ్ళీ మళ్ళీ వాటికి అలవాటు పడి దాని నుంచి బయటకు రాలేని సిచ్యువేషన్కే చేరుకుంటారు. అదే మద్యము మత్తు వ్యసనము, లేకుంటే అడిక్షను, లేకుంటే డిపెండెన్సీ సిండ్రోమ్ అని మనం ఆ మత్తు పదార్థాల యొక్క వ్యసనంగా మనము చెప్పవచ్చు.
కేశవులు గారు, మీరు ముఖ్యంగా డాక్టర్స్ లో ఎవరైతే డ్రగ్స్ కి అడిక్ట్ అయ్యారు ఈ కేసెస్ అన్ని చాలా క్లోజ్ గా అబ్జర్వ్ చేస్తున్నారు కాబట్టి మద్యం లేదా ఈ మత్తులో ఈ ఈ అలవాట్లకు బానిసలైనటువంటి డాక్టర్స్ ఆ ప్రభావం వారి వృత్తిపై ఎలా ఉంటుంది? క్లోజ్ ఎగ్జాంపుల్స్ ఏమైనా గమనించారు? ఓకే, వాళ్ళ లైఫ్ ఎఫెక్ట్ అయింది, నెక్స్ట్ మీరు అన్నట్టు పేషెంట్స్ లైఫ్ మీద ఎఫెక్ట్ అయినా కనపడిన సందర్భాలు ఉన్నాయా?
మంచి ప్రశ్న మేడం. తన అది తను తాగుతున్నాను, ఇది నా వ్యక్తిగతము, నాకు డబ్బులు ఉన్నాయి, నేను ఏమైనా ఎంజాయ్ చేయొచ్చు అని అనుకుంటాడు. కానీ ఒక ప్రొఫెషనల్గా, ఒక డాక్టర్గా అలా మద్యము కానీ మత్తు పదార్థం కానీ తీసుకొని వైద్య వృత్తి చేయడం కూడా చట్టరీత్యా నేరమే కాదు, మహాపాపము, మహాఘోరము, మహా నేరం కూడా. ఎందుకంటే ఈ మద్యము మత్తు పదార్థాలు తీసుకున్న తర్వాత ఇవన్నీ మెదడుపై ప్రభావం చూపిస్తాయి కాబట్టి అతను ఆలోచించే విధానములో, అంటే జడ్జిమెంట్లో ఖచ్చితమైన ప్రభావం ఉంటుంది. మద్యము మత్తు పదార్థాలు తీసుకున్న వ్యక్తి ఒక ప్రాణాన్ని కాపాడాల్సిన సందర్భంలో నూటికి ముప్పై శాతం తప్పులు జరిగాయని చాలా రీసెర్చ్లు, అంటే ఆఫ్ the record చాలా వరకు తెలుసు. ఎవరైనా మద్యము మత్తు పదార్థాలు సేవించి అక్కడ ఆపరేషన్ చేసినా వైద్యం చేసినా ఖచ్చితంగా ఇంపేర్మెంట్ ఇన్ జడ్జిమెంట్ అంటారు. అంటే నిర్ణయం తీసుకోవడంలో తప్పు జరుగుతుంది. మనము మద్యము మత్తు పదార్థాలు తీసుకొని డ్రైవింగ్ చేస్తే మనకేమవుతుంది? యాక్సిడెంట్లు అవుతాయి, స్పీడ్ పోతాం, ఏం చేస్తుందో తెలు తెలియదు, క్రైమ్ రేటు పెరుగుతుంది. సో ఎందుకు క్రైమ్ రేటు పెరుగుతుంది, ఎందుకు యాక్సిడెంట్లు అవుతున్నాయి, ఎందుకు గొడవలు అవుతున్నాయి అంటే డిఫెక్ట్ ఇన్ జడ్జిమెంట్. అంటే ఒక విషయాన్ని నిర్ణయించుకునే శక్తి మద్యము మత్తు పదార్థాలు తాగిన తర్వాత కోల్పోతాడు. జడ్జిమెంట్ మంచిగా చెడ్డ, whether it is right or wrong అనేది అక్కడ తెలియదు. సో ఇక్కడ కూడా దాని మీద ఖచ్చితంగా ఒకవేళ సర్జన్స్ అయితే ఖచ్చితంగా ఇంపాక్ట్ అనేది ఉంటుంది. అంటే ఒక డాక్టరు మద్యము మత్తు పదార్థాలు తీసుకున్నట్టయితే it is danger to the self, danger to the society. అందుకే it is not a personal issue. Doctor తాగుతాడు, ఎంజాయ్ చేస్తాడంటే ఆ ప్రొఫెషన్లో తాగడం తప్పే, ఆ ప్రొఫెషన్లో అలా ఉండడం తప్పే, అది ఇబ్బంది పెట్టడము చాలా నేరము, ఘోరము. ఖచ్చితంగా మీరు అన్నది ఖచ్చితంగా దాని ప్రభావం వ్యక్తిగతంగా ఉంటుంది, పేషెంట్లపై థర్టీ పర్సెంట్ వరకు ఖచ్చితంగా ఉంటుంది. అంటే ఒక రకంగా సమాజానికి ప్రమాదకరము.
ఓకే. కేశవులు గారు, ఇప్పుడు ఒకప్పుడు కూడా, ఇప్పుడంటే మీరు అన్నట్టు కాంపిటీషన్ పెరగడం వల్ల ఇవన్నీ పెరిగిందంటున్నారు. ఇప్పుడు స్ట్రెస్ ని ప్రతిసారి ప్రతి వృత్తిలో స్ట్రెస్ అనేది తప్పనిసరిగా ఉంటుంది. పూర్వం డాక్టర్స్ అంటే ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ లో అప్పటి doctors handling of the stress ఎలా ఉండింది, ఇప్పటి వాళ్ళు టెక్నాలజీ ఇంత అడ్వాన్స్ అయినాక ఎక్కడ ఫెయిల్ అవుతున్నారు స్ట్రెస్ ని హ్యాండిల్ చేయడంలో? ఎందుకంటే ప్రతి ఫీల్డ్ మీరు సాఫ్ట్వేర్ తీసుకున్నా ఇంతే స్ట్రెస్ ఉంది, కీపింగ్ అపార్ట్ లైఫ్స్ ని పక్కన పెడితే వర్కింగ్ అవర్స్ కూడా మిగిలిన ఫీల్డ్స్ తో కూడా అలా ఉంది కాబట్టి. సో జనరేషన్స్ మార్పు వచ్చేసరికి స్ట్రెస్ హ్యాండ్లింగ్ దగ్గర అప్పుడు వాళ్ళు ఎందుకు ఎఫెక్టివ్ గా ఉన్నారు, ఇప్పుడు ఎందుకు డాక్టర్స్ ఫెయిల్ అవుతున్నారు?
ఎస్, మంచి క్వశ్చన్ వేశారు మేడం. అప్పుడు ఇప్పుడు అప్పుడు పేషెంట్కు డాక్టర్కు మధ్య దేవుని సంబంధం అనేది ఏదో ఒక అడ్వర్టైజ్ వస్తుండే కదా, భక్తునికి భగవంతునికి ఉన్న సంబంధం అప్పుడు ఉండేది. అప్పుడు డాక్టరు నిజాయితీగా ఉన్నాడు, పేషెంట్ కూడా నిజాయితీగా ఉన్నాడు. ఏమైనా పొరపాట్లు జరిగినా దురదృష్టవత్తు జరిగినా డాక్టర్ వందలాది మందిని కాపాడాడు, ఇది మన కర్మ, మనకు యోగం లేదు, బతికే అవకాశం లేదు, దేవుడే తీసుకుపోయాడు అనుకున్నారు. ఇప్పుడు ఏ చిన్న పొరపాటు జరిగినా అది డాక్టర్ అయినా కాకపోయినా సహజమైనా ఎవరిదైనా ఈ పేషెంట్ ఈ డాక్టర్స్ రిలేషన్ అనేది ఖచ్చితంగా వాణిజ్య కమర్షియలైజేషన్ అయిపోయింది. దానికి ఇద్దరూ బాధ్యులు, డాక్టర్ ఎంత తప్పో పేషెంట్లు కూడా అంతే తప్పు. ఈ మధ్యలో పేషెంట్ లోపల సిటీ స్కాన్ చేశాడా, ఎంఆర్ఐ ఉందా, అన్ని హైఫై కనబడాలి. కానీ అప్పుడులో అటువంటి లేదు. అంటే ఇద్దరిది తప్పే. అప్పుడు నీతి నిజాయితీ ఉంది, ఇప్పుడు నీతి నిజాయితీ లేదు. ఇప్పుడు పేషెంట్ వస్తే మనం ఏం చేయాలి, ఈ పేషెంట్ ఆర్థికంగా గట్టిగుంటే ఎన్ని సంపాదించాలి అనేది ఖచ్చితంగా ఉంది మేడం. మామూలు తిట్టుకున్నా నేను ఫీల్ కావట్లేదు, కానీ ఆ చూడంగానే ఎంత దోస్తాం అనేది చాలా వరకు పెరిగిపోయింది. గతం డాక్టర్లతో ఇప్పటి డాక్టర్లను పోల్చలేమండి. గతంలో ఎయిటీ పర్సెంట్ నిజాయితీగా ఉంటే ఇప్పుడు సిక్స్టీ ఎయిటీ పర్సెంటేజ్ కమర్షియల్ ఎక్కువైపోయారు. అంటే అప్పటి డాక్టర్లకు ఉన్నటువంటి హ్యుమానిటీ, సర్వీస్ ఓరియంటేషను ఇప్పుడు ఏమాత్రం లేదు. హ్యుమానిటీ తగ్గిపోతుంది, సర్వీస్ తగ్గిపోతుంది. దానికి పేషెంట్లు బాధ్యులు, డాక్టర్స్ కూడా సమానమైన బాధ్యత వహించాల్సిందే. సో అప్పుడు ఒత్తిడిని ఎలా కంట్రోల్ చేశారంటే అప్పుడు ఇన్ని ప్రెషర్స్ లేవు మేడం. అప్పుడు ఏ ఏ సాఫ్ట్వేర్కైనా ఏ ఫీల్డ్కైనా ఇంత ఒత్తిడి అనేది లేదు. రిలేషన్స్ అనే బాండ్ అనేది మంచిగుండే. ఇప్పుడు బాండ్ అనేది ఏమవుతుంది, మంచిగున్నంత వరకు ఓకే, ఏమన్నా if anything happen badly అనుకోండి, అప్పుడు బాండ్ బ్రేక్ అయిపోయి శత్రువులాగా చూస్తున్నారు. డాక్టర్స్ మీద గతంలో ఎప్పుడు ఇన్ని అటాక్స్ జరగలేదు, ఇప్పుడు అటాక్ జరుగుతున్నాయి. మీరు అడిగిన ఇంకొక క్వశ్చన్ కూడా చెప్పాల్సిందే. గతంలో చదువుకున్న వాళ్ళన్నీ మెరిట్ డాక్టర్స్ మేడం, ఇప్పుడు అంతా మేడ్ డాక్టర్స్ అవుతున్నారు. ప్రైవేట్ కాలేజీల పుణ్యమాని ప్రైవేట్ కాలేజీల పుణ్యమని సగం చదువుకున్న డాక్టర్లు కూడా వైద్యం చేయడం ద్వారా మరణాలు పెరుగుతున్నాయి. వాళ్ళ వల్ల కూడా మంచి డాక్టర్లకు, మంచిగా చదువుకున్న డాక్టర్లకు కూడా ఎఫెక్ట్ అనేది పడుతుంది. ఇప్పుడు లక్షలు కోట్లు పెట్టి డిగ్రీలు కొని మళ్ళీ ఆ డబ్బును ఎలా సంపాదించాలనే దాని మీద ఉన్న ధ్యాస పేషెంట్ల ఆరోగ్యాలపై ఏ మాత్రము లేదు అనడంలో సందేహమే లేదు. ఈ ప్రైవేట్ కాలేజీల వల్ల భవిష్యత్తులో మన భారతదేశ భవిష్యత్తులో చాలా కష్టాలు రాబోతున్నాయి. అక్కడ టీచింగ్ చేసే వాళ్ళు ఉండట్లేదు, ఏదో ఉత్తగా డబ్బులు తీసుకుంటున్నారు, డిగ్రీలు ఇస్తున్నారు, కొనుక్కుంటున్నారు, ఇక్కడ దాన్ని వ్యాపారం చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు వచ్చిన అనేక రకాలటువంటి ఇన్స్ట్రుమెంట్స్ ద్వారా రోగాలు నిర్ధారిస్తున్నారు. మీరు అడిగారు అప్పటి డాక్టర్ల తేడా, అప్పుడు నాడి బట్టి మొత్తం రోగం న్యాయం చేస్తే, ఇప్పుడు నాడి పట్టకుండా మిషన్లతో రోగాన్ని నిర్ధారించి బాగా నష్టపరుస్తున్నారు. ఇందులో ధర్మ సందేహం లేదు. కానీ అందరూ డాక్టర్స్ అలా లేరు. వాటిని సద్వినియోగం చేసుకుంటే చాలా మంచిది. కానీ సద్వినియోగం కంటే కార్పొరేట్ హాస్పిటల్ పెడుతున్నటువంటి టార్గెట్లకు బలవుతున్నారు. నువ్వు ఇంత సంపాదిస్తే నీకు లక్ష సంపాదిస్తే నీకు థర్టీ పర్సెంట్ అదా ఫార్టీ పర్సెంట్, ఆ టార్గెట్ కొరకు జనాలను బలి చేస్తున్నారు అనడంలో ఏ మాత్రం ఒక డాక్టర్గా నేను చెప్తున్నాను మేడం.
ఓకే. కిషోర్ గారు, ఏదన్నా మామూలు ప్రజలకి సమస్యలు వస్తే డాక్టర్స్ క్యూర్ చేస్తారు. మరి డాక్టర్స్ ఇప్పుడు డ్రగ్ ఎడిక్ట్ ఎడిక్ట్స్ అవుతున్న సందర్భంలో వాళ్ళకి ఎటువంటి ట్రీట్మెంట్ అవసరం? వాళ్ళని ట్రీట్ చేసి వాళ్ళని మోటివేట్ చేయడానికి ప్రాక్టికల్ సొల్యూషన్స్ ఏమున్నాయి?
ఖచ్చితంగా మేడం, నేను ముందే చెప్పాను కదా, డాక్టర్స్ కూడా మనుషులే. రోగాలు అనేది మనుషులందరికీ వస్తాయి. మేము కూడా మనుషులే, మాకు కూడా రోగాలు ఉంటాయి, మాకు కూడా జబ్బులు ఉంటాయి, గుండెపోట్లు ఉంటాయి, పక్షవాతాలు ఉంటాయి, మానసిక సమస్యలు కూడా ఉంటాయి. మీరు ఒకటి ఇదివరకు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ గతంలో ఇరవై ఇరవై మూడులో ఒక చిన్న సర్వే చేసింది మేడం. అందులో పన్నెండు వందల మంది డాక్టర్లపై సర్వే చేస్తే డ్రగ్స్కు బానిసైన వాళ్ళు ఫోర్టీన్ పర్సెంట్ ఉన్నారట. ముప్పై ఎనిమిది నుంచి నలభై శాతం వరకు ఏదో ఒక రకమైన మానసిక సమస్యలతో బాధపడుతున్నారు. ప్రపంచవ్యాప్తంగా మానసిక సమస్యలు పెరుగుతున్నాయి, ప్రపంచవ్యాప్తంగా డ్రగ్ అడిక్ట్స్ పెరిగిపోతున్నారు. వాటితో ప్యారలాలు కూడా వైద్యులు కూడా మనుషులే కాబట్టి వీళ్ళ లోపల కూడా గతములో కంటే ఎక్కువగా మద్యము మత్తు పదార్థాలకు బానిస అవుతున్నారు. ఫలితంగా అనేక రకాల మానసిక రుగ్మతలు కూడా గురవుతున్నారు. అంటే ఈ ఈ మధ్యలో చూస్తే నాకు తెలిసి అప్పుడు వాళ్ళు ఇచ్చిన ప్రకారం ఫోర్టీన్ కానీ ఇప్పుడు ట్వంటీ పర్సెంటేజ్ వరకు ఉండవచ్చు. అంటే రోజు రోజుకు పెరిగిపోతున్నది.
సో సొల్యూషన్ ఏమన్నా?
సొల్యూషన్ చెప్పారు మీరు కరెక్టే. సొల్యూషన్ అనేది మేడం, ఇప్పుడు జబ్బు అనేది ఒక రోగం అనేది ఖచ్చితంగా equal to all, same to all అన్నట్టు. ఒక జబ్బు బీపీ ఉంది, బీపీకి ఏం చేయాలో అది మనం చేయాలి, షుగర్కి ఏం చేయాలో అది చేయాలి. షుగర్ ఉందనుకోండి, ఫస్ట్ మనం డైట్ కంట్రోల్ చేయాలి, తర్వాత ఎక్సర్సైజ్ ఇటువంటి చేయాలి. అప్పుడు ఈ రెండింటికి తగ్గినప్పుడు మెడికేషన్కి వెళ్ళాలి. దీనికి కూడా డాక్టర్స్కైనా కూడా ఆ జబ్బును బట్టి వాళ్ళకు మానసిక సమస్యలు మనం ఫార్టీ పర్సెంట్ వరకు ఉన్నాయి అంటున్నాం కదా, ఖచ్చితంగా డాక్టర్స్లో మానసిక సమస్యలు ఉన్నప్పుడు సిగ్గుపడకూడదు. మేమే డాక్టర్ సిగ్గుపడితే ఎలా ఉంటుంది? ఖచ్చితంగా దీనికి ఇప్పుడు అమెరికాలో ఎలాగో కొన్ని ప్రోగ్రాంలు ఉంటాయి, ఇయర్ ఇయర్కు వాళ్ళకు కొన్ని టెస్టులు చేస్తారు సీక్రెట్గా. మన ఇండియాలో అది సాధ్యం కాదు. కానీ వాళ్ళకైనా కొలీగ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ వాళ్ళ సమస్య ఉన్నప్పుడు షేర్ చేసుకొని సంబంధిత వైద్యం ద్వారా ట్రీట్మెంట్ తీసుకోవడంలో ఇబ్బంది ఏం లేదు. చాలా మంది ఇప్పటికి కూడా ప్రాక్టీస్ చేస్తున్న డాక్టర్స్ బీపీలు షుగర్లతో బాధపడుతున్నట్టే చాలా మందికి టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ నాకు తెలిసిన డాక్టర్స్ మానసిక వైద్య నిపుణుల పర్యవేక్షణలో యాంటీ సైకోటిక్ అంటే మానసిక సమస్యకు సంబంధించిన మందులు ట్రీట్మెంట్ తీసుకుంటూ కూడా తీసుకుంటూ కూడా మంచిగా ప్రాక్టీస్ చేస్తున్నారు మేడం. సో ఖచ్చితంగా వాళ్ళకు తెలిసిన, వాళ్ళకు నమ్మకం ఉన్నా, వాళ్ళకు ఉన్న హాస్పిటల్ తీసుకెళ్ళాలి. ఇది ఒక ప్రజా సమస్య. అయ్యో ఒకటి డాక్టర్సే వీళ్ళని మనం బ్లేమ్ చేయలేము కూడా, అందరిలాగా డాక్టర్స్ కూడా తీసుకుంటున్నారు కాబట్టి ఇది ఒక సామాజిక సమస్య, ఇది ఒక సోషల్ ఇష్యూ కాబట్టి ప్రభుత్వం కూడా బాధితులుగా చూసేసి వీళ్ళకి ఏ సమస్య వచ్చినా ఖచ్చితంగా అంటే ఫస్ట్ అసలు డ్రగ్సే దొరకకుంటే బెటర్ కదా మేడం. ఇల్లిసిట్ ఇల్లిసిట్ డ్రగ్స్ అంటారు వీటిని, వీటన్ని నిషేధించిన డ్రగ్స్ కదా. ఈ డ్రగ్సే దొరకపోతే ఈ పరిస్థితి ఎందుకు వస్తుంది? అయితే ఇంకోటి ఎంసీఐ కూడా, మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా వాళ్ళు కూడా మిగతా చట్టాల ప్రకారము గవర్నమెంట్ కూడా వీళ్ళ మీద కొన్ని చర్యలు తర్వాత తీసుకోవాలి. కొద్దంటే ముందుగా ఖచ్చితంగా అవగాహన కలిగించాలి డాక్టర్స్ మధ్య. ఇప్పుడు మామూలుగా ఇప్పుడు ఒక జబ్బు వస్తే ఫోన్ చేస్తారు కదా మనకు, ఇవి ఫోన్ నెంబర్స్ ఉంటాయి కదా మేడం, అవి కేర్ కొరకు. వీటికి కూడా మామూలుగా టోల్ ఫ్రీ నెంబర్స్ ఉంటాయి కదా, వీటి కూడా నువ్వు డాక్టర్ అని చెప్పకున్నా కూడా వాటి ద్వారా కూడా మనం సహాయం పొందొచ్చు. నేను డాక్టర్ మనం నాకు ఉందనుకోండి, నేను ఎక్స్వైజెడ్ చెప్తాను, ఏదో ఫీల్డ్లో ఉన్నానని చెప్తాను, అట్లా కూడా హెల్ప్ తీసుకోవచ్చు. కానీ డాక్టర్లకు సపోర్ట్ అనేది మిగతా వాళ్ళకంటే ఎక్కువగా ఉంటుంది మేడం. భార్యాభర్తలు ఎవరో ఒక డాక్టర్స్ ఉంటారు, రిలేషన్లో ఉంటారు, వీళ్ళకి ఇబ్బంది అయితే ప్రొఫెషనల్స్ చదువుకున్న వాళ్ళు ఉంటారు కదా. కాకపోతే వీళ్ళకి ఎక్కడంటే మానసిక సమస్యని ఇవాళ డాక్టర్లు కూడా నిర్లక్ష్యం చేస్తారు. మెంటల్ అనగానే అది ఉత్త గోళీలు జీవితకాలం వాడాలని ఒక ఫీలింగ్ ఉంది చాలా మంది డాక్టర్స్ లోపల. మెంటల్ అంటేనే నమ్మాలి, ఎందుకంటే మెజారిటీ కేసులు మాయే ఉంటాయి. అబ్బా నువ్వు సైకాట్రీ వాడినావా జీవితకాలం వాడాల్సి వస్తుంది రా ఎందుకు వాడుతున్నావు అని డిస్కరేజ్ చేస్తున్నారు. అది తప్పు. మెదడులో కొన్ని కెమికల్స్ ఎక్కువ కావడం తక్కువ కావడం వల్ల మానసిక సమస్యలు వస్తాయి, కుటుంబ సమస్యల వల్ల కూడా వస్తాయి, అలవాట్ల వల్ల కూడా వస్తాయి, నీ వ్యక్తిగత సమస్యల వల్ల కూడా వస్తాయి. చిన్నప్పుడు నువ్వు విపరీతమైన కష్టాలు పడవచ్చు, ఎన్నో ఇబ్బందులు పడవచ్చు. భవిష్యత్తులో వాటి యొక్క ఇబ్బందులు, వాటి యొక్క బాధల ఇంపాక్ట్, ఎఫెక్ట్ అనేది ఉంటుంది. దాని కొరకైనా వైద్య సదుపాయం అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. అయితే వీళ్ళకి ఎందుకు ఎక్కువ అవుతుంది అనే విషయంలో నేను మర్చిపోయాను మేడం. ఎందుకంటే అవైలబిలిటీ అనేది ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు మేము గోళీ నిద్ర గోళీలు ఎక్కువ వాడేది నిద్ర గోళీలు ఎక్కువ వాడతారు, ఎందుకంటే డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ఉంటుంది, మెడికల్ షాప్ అటాచ్ ఉంటుంది, డాక్టర్ చెప్తే ప్రిస్క్రిప్షన్ రాస్తే ఎన్ని గోళీలు అని ఇస్తారు. సో ఈ అవైలబిలిటీ, యాక్సెసబిలిటీ, ప్రిస్క్రిప్షన్ పవర్ ఉండడం ద్వారా ఎక్కువ అవుతుంది. నర్సింగ్ స్టాఫ్లో కూడా ఉంటుంది, ఓన్లీ మనం డాక్టర్సే అనుకోవద్దు మేడం. నర్సింగ్ స్టాఫ్లో కూడా ఇది పెరిగింది. ఇంకా కంపౌండర్ల లోపల డ్రగ్ ఇంజెక్షన్, ఫోర్ట్విన్ ఇంజెక్షన్లు, మత్తు ఇంజెక్షన్లు, గోళీలు వాడుకుంటారు. ఎందుకంటే వాళ్ళు కూడా మాతో ఈవినింగ్ నైట్ డ్యూటీలు చేస్తారు కదా. ఖచ్చితంగా మెడికల్ ప్రొఫెషన్ ఒక డాక్టర్సే కాదు, వాళ్ళ లోపల కూడా గతంతో పోలిస్తే విపరీతమైన మత్తు పదార్థాల దుర్వినియోగం అనేది జరుగుతుంది.
ఓకే. కేశవులు గారు, వన్ లాస్ట్ ఫైనల్ క్వశ్చన్.
మనకి
ఒక ఫైనల్ క్వశ్చన్.
అంటే
ఒక డాక్టర్గా కేశవులు గారు, ఒక ఫైనల్ క్వశ్చన్. మీరు కూడా డాక్టర్ కాబట్టి మీరు పర్సనల్ గా మీ స్ట్రెస్ ని ఎలా హ్యాండిల్ చేస్తున్నారు?
నాకు బాగా ఇష్టమైన క్వశ్చన్ అడిగారు మేడం. నేను జర ఓపెన్ మేడం, నాకు సైకాట్రీ అనేది చాలా ఇష్టం కొద్ది. అంటే విత్ ఇంట్రెస్ట్ I చేయండి సైకాట్రీ, ఇంట్రెస్ట్ లేక జాయిన్ అయ్యాక ఒక టార్చర్ ఉంటుంది. నేను ఎక్కువగా నా మంచి అయినా నా చెడైనా నేను నేను everything I share to my patients. నా బాధ ఉన్నా కూడా నేను జోక్తూ హ్యాపీతో మాట్లాడతాను, ఎప్పుడు నవ్వుతూ నవ్వుతూ మాట్లాడతాను. ఏదున్నా పేషెంట్లతో అంటే వెరీ పర్సనల్ కాకుండా మీతో అయితే నేను చేసుకుంటాను మేడం. అంటే ఇంట్రెస్ట్ ఉండి ఇబ్బందులు కాకపోతే ఏమి ఇబ్బంది ఉండదు మేడం. అంటే నేను ఏది కానీ నెగ అసలు మనం ఫీలింగ్ లోపల ఉంటుంది, ఒక వ్యక్తి ఆలోచించే విధానం బట్టే సమస్య అనేది ఉంటుంది. నాకైతే ఇప్పటివరకు ఏ సమస్య వచ్చినా నేను అంత సీరియస్గా ఏం తీసుకోను, ఏదైతే పోయేది పోతే, we are born to die, చచ్చిపోయేటోళ్ళం కదా, మనం ఎందుకు బాధపడాలి. ఆ సమస్య వచ్చినప్పుడు నేను ఇంట్లో మా వైఫ్ అయినా నేనైనా నా ఫ్రెండ్స్ అయినా నేను అట్లా షేర్ చేసుకోగలుగుతాను.
ఇంకొకటి ఏంటంటే చాలా మంది షేర్ చేసుకోకుండా లోపలనే లోపలనే కుమిలిపోవడం కూడా చాలా సమస్య. చెప్తే ఏమనుకుంటాడో, వీడేమనుకుంటాడో, వాడేమనుకుంటాడో, ఫీల్ అవుతాడో. మీకు కూడా చెప్పాను కదా, నేను షేర్ చేసుకోవడం నాకు ఇష్టము. కక్కి పడేస్తారు, వామిట్ అవుట్ అంట, కక్కేయండి. ఎందుకంటే వెంటిలేషన్ అనేది ఒక థెరపీ మేడం. అంటే మీకు ఏదైనా బాధ ఉంటే బయట చెప్పుకోవడం ద్వారా సగం రిలీఫ్ అవుతుంది. గతంలో మన కుటుంబాలు ఏముంటాయి మేడం, చుట్టాలు ఉన్నప్పుడు పాతకాలంలో లేడీస్ ఇద్దరు ఒకరి మీద వాళ్ళు ఒకటి ఏడుస్తూనే ఉంటారు. అమ్మ అక్క ఇట్లా అయిపోయాను, నేను ఎట్లా చేసినా ఇట్లా చేసినా అని ఏడుస్తా అంటే ఆ లోపల ఉన్న కుతి అంటారు అనుకుంటా, అదంతా గక్కేసిన తర్వాత వాళ్ళు రిలాక్స్ అయిపోతారు, ఏడుస్తారు. ఏడ్చిన తర్వాత కూడా రిలాక్స్ అయిపోతారు. అప్పుడు ఆటోమేటిక్గా ఉండే. ఇప్పుడు పక్క వాళ్ళకి చెప్పారు, పైన పైన ఉన్నోడు ఎవడో తెలియదు, కింద ఉన్నోడు ఎవడో ఏ తెలియదు. సో నాకు సమస్యలు వచ్చినా నేను నెగటివ్ ఎక్కువ తీసుకోను. ఏదైనా వస్తే బాధపడ్డప్పుడు టీవీ చూడడమా, క్రికెట్ మ్యాచ్ చూడడము, ఏదో ఒక టైం పాస్ చేసేస్తా, మళ్ళీ పేషెంట్స్ వస్తే మర్చిపోతా. అట్లా అంటే నెగటివ్గా తీసుకోవడాన్ని నేను ఎక్కువ, ఎందుకంటే నాకు తెలుసు కదా మేడం, ఎవరైనా అది నాకే కాదు ఎవరికైనా దాన్ని ఎక్కువగా ఆలోచిస్తే ఫోన్కు ఛార్జింగ్ రెండు గంటలు చేయాలి. మనం ఇరవై నాలుగు గంటలు ఫోన్ ఛార్జింగ్ చేస్తే అది పేలిపోతుంది. మనం కూడా ఇరవై నాలుగు గంటలు ఆలోచిస్తే మేము మెదడు ఖరాబ్ అవుతుంది నా పేషెంట్ చెప్తాను. అది సేమ్ టు మీ అనే అప్లికేషన్ నాకు కూడా వస్తుంది. ఇరవై నాలుగు గంటలు ఆలోచిస్తే ఎవరి బుర్రైనా ఖరాబ్ అవుతుంది. ఇంకొకటి, ఈ ప్రపంచంలో జిడ్డు కృష్ణమూర్తి ఒక మంచి మాట చెప్తాడు, మీకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యలను కరెక్ట్గా అనలైజ్ చేస్తే సగం ఆన్సరు, సగం సమస్యకు పరిష్కారము ఆ క్వశ్చన్లోనే, ఆ బాధలోనే ఉంటుందంట. మనం క్వశ్చన్ రాగానే అబ్బా ఏమైపోయింది నా ఒక్కనికే ఉందని హైరానా గాబార పడతాం. పడకండి, దాన్ని అనలైజ్ చేయండి, ఎలా చేయాలి ఎట్లా డీల్ చేయాలని తెలిసిపోతాం. మనం అట్లాగా చూడంగానే టెన్షన్ పడిపోతాం, పరీక్ష పేపర్ చూడంగానే రాదంటే రాదు. సో హైరానా పడిపోయి ఓవర్ రియాక్ట్ కావడం అనేది తగ్గించుకోండి. ఈ ప్రపంచంలో దోమలతో ఈగలతో సహా అందరికీ సమస్యలు ఉన్నాయి, మీకున్నాయి నాకున్నాయి. సమస్య లేకుంటే ఎవరైనా హ్యాపీగా ఉన్నారంటే ఆయన అసలు పేషెంట్. సమస్య లేకుండా జీవితం బ్రతకడం అనేది వెరీ హైలీ ఇంపాసిబుల్. అందరికీ సమస్యలు ఉంటాయి. సమస్య లేకపోవడం అనే జీవితం కాదు, సమస్యలతో నడవడమే జీవితం. సమస్యలు ఎదుర్కొంటూ ముందుకు పోవాలి. బట్ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి, ప్రతి వాళ్ళకు మంచి రోజు వస్తుంది, ప్రతి వాళ్ళకు అనుకున్న మంచి రోజు వస్తుంది. ఆ రోజు ఇవాళ కాక నిన్న కాకపోయినా ఈ రోజు కాకపోయినా బట్ రేపంటూ మనకంటూ ఒక రోజు ఉంటుంది. ఆ రోజు కొరకే మనం బ్రతకాలి. ఖచ్చితంగా ప్రతి వ్యక్తికి మంచి రోజు వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఆ ఆశతో బతికితే ఏదో ఒక రోజు దేవుడు మంచి రోజు అందరికి ఇస్తాడు. ఆ రోజు ఒక్కరోజు సంతోషంగా ఉంటే అయిపోతుంది కదా. ఇంకొకటి, సంతోషం అనేది ఎలా వస్తుంది, మనం దాన్ని ఫీడ్ బట్టన్. ఇప్పుడు ఒకరికి నాకు ఒక కోటి రూపాయల బిల్డింగ్ ఉన్నది, అబ్బా పక్క వాళ్ళకి ఐదు కోట్లు ఉన్నది, నాకు కంపారిజన్ చేసుకొని వాడితో పోల్చుకుంటే ఇబ్బంది అవుతుంది. ఉన్న దాంట్లో సంతోషపడితే అదే సంతోషం. అందరు అడుగుతారు హ్యాపీనెస్ ఎట్లా దొరుకుతుంది అంటే, నాకు కూడా తెలియదు హ్యాపీనెస్ ఎట్లా దొరుకుతుంది. ఉన్న దాంట్లో సంతృప్తి పడమే హ్యాపీనెస్. మనం లేని దానికి ఊహించుకుంటే కష్టం అవుతుంది కదా మేడం. అదే సో సంతోషమే సగం బలం. ఒత్తిడికి గురి కాకండి, జీవితం చాలా ఉన్నది, ఫెయిల్ అయినా బాధపడకండి. ఈ రోజు ఫెయిల్ అయినా భవిష్యత్తు ఉంటుంది. ముఖ్యంగా మద్యము మత్తు పదార్థాలకు డాక్టర్స్ అయినా ప్రజలైనా ఎవరైనా బానిస కాకండి. అవి మీ శరీరాన్నే కాదు, మీ మెదడును, మీ కుటుంబాన్ని, మీ సమాజాన్ని, దేశాన్ని చీల్చి చింపేస్తాయి.
పిప్పి పిప్పి చేసి మీరు అరవై ఏళ్ళకు బతికే బతికే వాళ్ళు ముప్పై ఏళ్ళకే చచ్చిపోతున్నారు. అది మీకు మీ కుటుంబానికి కూడా మంచిది కాదు. కాబట్టి మద్యము మత్తు పదార్థాలకు దూరంగా ఉండండి.
Thank you Keshavulu గారు, చాలా ఇన్ఫర్మేటివ్గా మాట్లాడినందుకు. డాక్టర్స్లో ఉన్న ఈ డ్రగ్ అడిక్షన్ గురించి అలాగే ఎలా బయటపడాలో కూడా చెప్పారు. మీ పర్సనల్ అనుభవాలు కూడా షేర్ చేసుకున్నందుకు thank you so much. ఇంతటితో ఇంటర్వ్యూ ముగిద్దాం సార్. Thank you.